తెలంగాణ ఉద్యమంలో ఉద్యమ నాయకుడిగా ఉండి ముందుకు నడిపించారు. తర్వాత ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఇందులో గొంతు కలిపారు. ఇప్పుడు రానున్న రోజులల్లా తెలంగాణని దోచుకుంటున్నారు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి అని చెప్పేసి, దానికి కూడా తెలంగాణలో కొత్త ఉద్యమం రావాలని చెప్పేసి మాటలు వినిపిస్తున్నాయి.
చెప్పలేం. ఎందుకంటే గతంలోనే జాగో తెలంగాణ పేరు మీద జిట్టా బాలకృష్ణ ఉన్నప్పుడు బతుకున్న టైంలో ఆయన మా పరమపదించారు. పాపం చాలా మంచి వ్యక్తి ఉండే. జాగో తెలంగాణ పేరుని ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేశారు ఈ తెలంగాణలో ఉన్న తర్వాత. ఇంకొక మన అన్న కప్రప్రసాద్ అన్న, నేను వీళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ ఎప్పుడు కూడా అసలు మనం తెలంగాణ గురించి కొట్లాడింది ఎందుకు, మన స్థానికులకు ఉద్యోగాలు రావాలని. మరి ఇక్కడ బీహార్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు, గుజరాత్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు, రాజస్థాన్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు. అసలు ఇది గ్లోబల్ అయిపోయింది కదా, గ్లోబల్ సిటీ లాగా మొత్తం మిగతా రాష్ట్రాల వాళ్ళే హైదరాబాద్ను ఆక్రమించిన తర్వాత మరి హైదరాబాద్లో ఉన్నటువంటి తెలంగాణ స్థానికులకు హైదరాబాద్లో ఉపాధి ఎక్కడుంది అన్నటువంటి చర్చ కూడా వచ్చింది గతంలో. చూద్దాం భవిష్యత్తులో ఎట్లా పరిణామాలు మారుతాయి. కానీ ఒకటే, Daruvu Yellanna గారిని ఒక ఉద్యమకారుడిగా ఏ సామాజిక ఉద్యమాలు వచ్చినా, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలిగినా, సామాజిక పరమైనటువంటి ఇబ్బందులు, ఏ కమ్యూనిటీకి ఇబ్బంది కలిగినా, ఎవరి చేతనన్నా దోపిడీ కాబడుతున్నా, ఇట్లా అణచివేయబడుతున్న వాళ్ళ వైపు ఒక గొంతుగా Daruvu Yellannaగా ఉద్యమకారుడిగా నేను వాళ్ళ వైపు ఉంటాను. రేపు సమస్యల వైపు నిలబడతాం. ఒకటి రాజకీయంగా మేము కూడా ఆశించవచ్చు కాక, రాజకీయంగా ఏమైనా ఒక పొజిషన్లో ఉంటే ఏ లక్ష్యం కోసమైతే మనం కొట్లాడినామో ఆ లక్ష్యం నెరవేరడానికి మనం పనిచేయవచ్చు అనేటువంటి ఒక ఆశ ఎవరికైనా ఉంటుంది. కానీ రాజకీయంగా రకరకాల పరిణామాలు మాకు ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా ఉద్యమం ద్వారా మేము మళ్ళీ ఒక అనుకూలమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటూ మళ్ళీ ఇదే సమాజంలో ఎక్కడ అణిచివేతలు ఉంటాయో అక్కడ పోరాట పాటగా Daruvu Yellanna ఉంటాడు.
అని ఇప్పుడు వర్గీకరణ విషయానికి వచ్చేసరికి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది సానుకూలంగా ఉంది అనే మాటలు వినపడుతున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం ఈ వర్గీకరణ ఎంతవరకు ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తుంది?
అయిపోయింది అది ఆల్రెడీ. ఇప్పుడు ఆల్రెడీ కమిషన్ చైర్మన్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ను కేబినెట్ తీర్మానం చేసిరు, శాసన మండలిలో పెట్టిరు, శాసన మండలి ఆమోదం చెప్పింది, శాసనసభలో పెట్టారు, శాసనసభ ఆమోదం కూడా పొందుతా ఉన్నది. రేపు చట్టరూపం దాల్చింది కాబట్టి ఇంకా దాన్ని అమలు ప్రక్రియనే ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఎవరు ఏం చేసేది ఉండదు. అంటే పకడ్బందీ చర్యలు చేస్తూ ఉన్నారు కాబట్టి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఇది తాత్కాలికమైనటువంటి ఉపశమనాలు చేస్తే, గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒకసారి వర్గీకరణ అమలు జరిగింది. ఆ వర్గీకరణ అమలు జరిగిన టైంలోనే చాలా మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. మీకు తెలియని విషయం ఒకటి చెప్తా. వర్గీకరణ ఆ టైంలో 2002లో నాకు డిఎస్సిలో నేను ప్రభుత్వ టీచర్గా ఉద్యోగం పొందిన. తెలంగాణ ఉద్యమం సందర్భంగా అవన్నీ పక్కన పెట్టి ఆ ప్రభుత్వ ఉద్యోగం 2 సంవత్సరాలు చేసి కూడా పక్కన పెట్టేసి వచ్చి తెలంగాణ కోసం పనిచేసినాం. పిహెచ్డి అడ్మిషన్ చేసుకొని మళ్ళీ ఉన్నత చదువులు చదవాలి అని చెప్పేసి ఒక లక్ష్యంతో మళ్ళీ ఉద్యమం కోసం పనిచేయాలి. అంటే వర్గీకరణ ద్వారా చాలా మందికి న్యాయం జరిగింది. కానీ కొంతమంది కుట్రల వల్ల మళ్ళీ వెనక్కి పోవడము, ఇప్పుడు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టు నుంచి రావడము, ఇప్పుడు ప్రభుత్వము అనుకూలంగా స్పందించడము, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే కొంత మంచి పరిణామము ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉందని చెప్పేసి అనిపిస్తా ఉంది.